ఆశ్రమంలో ఉన్న ఆవిడ అయితే ఆరాధ్యకి ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటుంది. అమ్మ, మన ఆశ్రమానికి కొత్త బిడ్డ వచ్చిందమ్మా, ఒక చంటి పాప, చాలా చిన్న పాప అమ్మ. ఏ ఎవరి ముందు వచ్చినా సరే ముందు మీరే కదా నామకరణం చేసి బారసాలు చేసి వాళ్ళని ఇక్కడ జాయిన్ చేసేది, మీరే చూడాలమ్మా, రండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న ఆరాధ్య అయితే అవునా, సరే రేపే బారసాలు చేద్దాం, రేపు వినాయక చవితి కదా, రేపే ఆ నామకరణం చేసి ఆ బిడ్డని మన ఆశ్రమంలో చేర్చుకుందాము అని చెప్పి ఆరాధ్య అయితే ఆవిడతో అంటుంది. సరేనమ్మా, మీది చాలా మంచి మనసు, మీ మంచి మనసు కారణంగానే ఇక్కడ ఎంతోమంది పిల్లలు పెరుగుతున్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆరాధ్య అయితే సరే రేపే ఆ ఆ బిడ్డకి నామకరణం చేసి మన ఆశ్రమంలో జరిపిద్దాం చేర్పిద్దాము, ఆ శివపార్వతుల ముందు అలాగే విఘ్నేశ్వరుడి ముందు మనం నామకరణం చేద్దాం, అంతకన్నా ఇంకేముంటుంది మంచి రోజు అని చెప్పి అంటుంది. సరేనమ్మా, రేపు ఖచ్చితంగా మీరు వచ్చి వచ్చి తీరాలి, నేను ఆ ఏర్పాట్లన్నీ చేస్తానని చెప్పి అంటుంది. సరే అని చెప్పి అక్కడ ఉన్న ఆరాధ్య అంటుంది. ఇక కారులో నుండి ఆరాధ్య అయితే దిగబోతూ ఉంటుంది. ఇక ఆరాధ్య దిగబోతూ ఉంటే ఆ ఆరాధ్య సేమ్ మళ్ళీ లాగానే ఉంటుంది. ఇక మళ్ళీ ఆరాధ్య ఇద్దరు ఒకేలా ఉండటంతో తనైతే అలా నడుచుకొని వస్తూ ఉంటుంది. ఇక ఈ విషయం గౌతమ్ కానీ అరవింద్ కానీ తెలిస్తే ఏం జరుగుతుంది, మళ్ళీ ఆరాధ్య ఒక్కరేనా లేకపోతే వేరు వేరా అని వాళ్ళైతే అనుకుంటారు. Thank if you like this video please like, share and subscribe. Thanks for watching.